పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
శేషప్ప కవిచే రచింపబడిన నరసింహ శతకంపై BSRఆంజనేయశాస్త్రి గారు పుస్తక సమీక్ష చేస్తారు. వారికి ఆహ్వానం. ఆంజనేయ శాస్త్రి గారు
నేను సిద్ధమండి. నా మాట వినపడుతుందా?
కొనసాగించండి. ఆ వినపడుతుంది, కొనసాగించండి.
అయ్యా అయ్యా వినపడుతుందా?
వినపడుతుందండి, కొనసాగించండి.
నాకు ఒక మూడు నిమిషాల ముందు చెప్పండి, నాకు టైం అయిపోతాను.
వినబడుతుంది, చెప్పు.
ఇప్పుడైతే ఏడు బావు అయింది. ఓకే.
అలాగే అలాగే.
ఈనాటి నూట ఎనభై ఆరవ శనివార సాహిత్య కార్యక్రమంలో నరసింహ శతకం, శ్రీ ధర్మపురిలో వేంచేసి ఉన్న నరసింహస్వామిపై శతకాన్ని సమీక్ష సమీక్ష శేషప్ప కవి గారి రచింపబడిన శతకాన్ని సమీక్షించే మహదవకాశం ఇచ్చిన మాన్యులు గురువరేణ్యులు శ్రీ చక్రవర్తి గారికి, కార్యక్రమ నిర్వాహకులకు, సభ్యులకు, నేటి ప్రధాన వక్త మాన్యశ్రీ సంగనభట్ల నరసయ్య గారికి, మిగిలినటువంటి అందరికీ కూడా నా ప్రణామాలు. ఈ నరసింహ శతకకర్త కాకుత్స్థ శేషప్ప కవి పద్దెనిమిది శతాబ్ది వాడు. వీరు ధర్మపురిలో ఉంటూ ఆ నరసింహస్వామి వారిని సేవిస్తూ ఉండేవారని, వీరు కేవలం స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తూ కాలం గడిపేవారని చెబుతారు. స్వామివారు ఉన్న ధర్మపురి తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లా కరీంనగర్ దగ్గరగా అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. జగిత్యాలకు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో గోదావరి నడున గోదావరి నది ఒడ్డున ఉంది. ఈ నది దక్షిణ వాహిని. ఇక్కడ స్వామిని యోగా నరసింహునిగా, ఉగ్ర నరసింహునిగా రెండు అవతారాలుగా కొలువై ఉన్నాడు. ఈ క్షేత్రం సాంప్రదాయ వేద విద్యలకు నెలవై ఉన్నది. ఇక శతకం గురించి ఇక మన వారికి చెప్పాల్సిన పని లేదు. కారణం, శతకాలు వెలువరించిన కవివరులు మన బృందంలో ఉన్నారు కనుక అది చెప్పి విసిగించదలుచుకోలేదు.
అయితే ఈ శతకం ఛాయలు నన్నయ్య భారతంలోని ఆదిపర్వంలో ఉన్న ఉదంకోపాఖ్యానంలో ఉన్నాయని పెద్దల ఉవాచ. అందులో ఆదిపర్వంలోని ఆ ఉదంకోపాఖ్యానంలో ఉదంకుడు ప్రార్థిస్తాడు, మాకు ప్రసన్నుడయ్యాడు అనేటువంటి కొన్ని పద్యాలలో ఆ చివరి మకుటంగా మనకు భాషిస్తూ ఉంటుంది అది. అయితే అక్కడే బీజం పడిందనేసేటువంటి భావన కొంతమందిలో ఉంది. సరే, ఏది ఏమైనా మొట్టమొదటి శతకంగా పాల్కురికి సోమనది అని చెప్పి చెబుతూ ఉంటారు. అయితే ఆనాటి నుంచి నేటి వరకు కూడా శతకాలు అనేకం వచ్చి ఉన్నాయి. మన బృందంలో వారు కూడా కొన్ని వ్రాయడం కూడా జరిగింది. అయితే ఈ పద్యాలు ఈ పద్యాలని కూడా వేటికి వాటికే ముక్తకాలుగా ఉంటాయి. తర్వాత పద్యంతో అన్వయం ఉండదు, స్వతంత్రమే ఉంటాయి. ఇవి వంద లేదా నూట ఎనిమిది వరకు ఉంటాయి. అయితే కొన్ని వేమన పద్యాలు వగైరాలు చూస్తే కొన్ని ఎక్కువగానే ఉన్నాయి. సరే, ఈ కవి గారి యొక్క రచనలు గనక చూసినట్టయితే నరసింహ శతకం, ధర్మపురి రామాయణ శతకం, సారీ ధర్మపురి రామాయణం, నృకేసరి శతకం, నరసింహ శతకం. అయితే ఈ శతక పద్యాలన్నీ కూడాను అలచారిత పదాలతో అర్థ కాఠిన్యత లేక చదువులోకి ఇట్టే అర్థమయ్యేలా ఉంటాయి. కానీ వీరి రచనలో ఛందోదోషాలు ఉన్నాయని అంటూ ఉంటారు. అయితే ఈ కానీ ఈ పద్యాలలోని మాధుర్యాన్ని చూసి శతక కావ్యాలు మేలైనదిగా పండితుల ప్రశంసలు అందుకున్నది. పూర్వం ఈ నరసింహ శతకాన్ని విద్యార్థుల చేత పఠింపజేస్తూ ఉండేవాళ్ళు. అయితే ఈ యొక్క శతకంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది అన్ని శీర్ష పద్యాలు, ఎత్తుగీతి తేటగీతిలో ఉంటుంది, కానీ రెండు పాదాలు మకుటంగా ఉంటుంది. అయితే ఇలా ఉన్నటువంటి కొన్ని శతకాలు ఉన్నాయి. అందులో ఒకటి ఆంధ్రనాయ శతకం ఆకారానికి సుమారుగా. ఆ తర్వాత ఈ ఆధునికంలో నింబగిరి శతకం అని అందె వెంకటరాజు గారు రాసినటువంటిది ఉంది. అయితే ఆంధ్రనాయ శతకంలో కనుక చూసినట్టయితే చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హతవిమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ అనేటువంటి మకుటంతో ఉన్నది. అలాగే నింబగిరి శతకంలో వరశుభ విలాస నింబ శ్రీ శ్రీనింబగిరి నివాస భవ్యగుణధామ నరసింహ దివ్యనామ అనేటువంటి మకుటాలతో ఉన్నటువంటి ఉన్నాయి. అలాగే మన ఇప్పుడు మన కవి గారు కూడాను భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నరసింహ దురిత దూర అనేటువంటి మకుటంతో వ్రాయడం జరిగింది. అయితే ఈ కవి గారి మీద వేమన, భజన, పోతనల ప్రభావం మనకు బాగా కనిపిస్తుంది. ఏది ఏమైనా కూడా ఈ పద్యాలు చాలా చక్కగా పండితులకు అలాగే మరి అందరికీ కూడా మంచిగా అనిపిస్తాయి. అయితే ఇప్పుడు పద్యాల్లోకి వెళ్ళినట్టయితే మొదటిగా చూస్తున్నాను, ఈ పద్యం చెబుతున్నాను. నరసింహని దివ్య నామ మంత్రము చేత దురిత దారములెల్ల ద్రోలవచ్చు, నరసింహని దివ్య నామ మంత్రము చేత బరువైన రోగముల్ బాపవచ్చు. నరసింహని దివ్య నామ మంత్రము చేత రిపు సంఘముల సంహరింపవచ్చు. నరసింహని దివ్య నామ మంత్రము చేత దండహస్తుని బంట్ల ధరుమవచ్చు. బలిరా నీ నామ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అయితే ఇందులో ఈ మకుటం యొక్క అర్థాన్ని చూద్దాం. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస అంటే అనేక రకముల నుండి అలంకారముల చేత భూషణముల చేత ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఓ ధర్మపుర నివాస, నువ్వు పాపులను సంహరించేటువంటి ఓ నరసింహ మా పాపాలను పోగొట్టవయ్యా అని చెప్పేసి అంటూ ఉన్నాడు. అయితే ఈ పద్యంలో చూడండి, ప్రతి పాదంలో కూడాను నరసింహ అనే దివ్య నామమంత్రము చేత ఇవి పునరుక్తైనాయి. అయితే ఇలా పునరుక్తి కావడంలో ఆ యొక్క అంశాన్ని మనం స్పష్టంగా తెలియడం కోసం నొక్కి వక్కాణిస్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. మనకు చాలా చోట్ల అవి అలా ఉంటాయి. మనం మాట్లాడేటప్పుడు కూడాను వాడు అన్నాడు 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 అని మూడు సార్లు మనం అన్నామంటే అది మనం స్పష్టంగా అతను అన్నాడు అని చెప్పి తెలియజేయడం. అలాగే ఇక్కడ కూడాను ఆ యొక్క మహానుభావుడి యొక్క ఆ నరసింహస్వామి యొక్క గొప్పతనాన్ని ఇక్కడ చెప్పడమే ఇక్కడ కనిపిస్తుంది. ఏమిటంటే, ఓ నరసింహాన్ని దివ్యనామ మంత్రం చేత దురితజారములల్లా దొరవవచ్చు, పాపాలను కూడా పోగొట్టుకోవచ్చు. అలాగే నీ నరసింహ నీ దివ్యనామ మంత్రము చేత బలువైన రోగములు బావచ్చు, రోగాలు కూడా పోతాయట. ఇది ఈనాడు కొంత కొన్ని చోట్ల మనం చూసాం, యూట్యూబ్లో కూడా చూడటం జరిగింది. ఈ యొక్క స్వామి నామాన్ని మనం జపించడం వల్ల లేదంటే ఇలా స్మరించడం వల్ల కూడా రోగాలు పోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటిదే ఇక్కడ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే నీ నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత రిపు సంఘముల సంహరింపవచ్చు, శత్రు సంఘాలని పోగొట్టవచ్చు, పంపించవచ్చు, అందరినీ కూడా సంహరింపవచ్చు, చంపేయచ్చు అని చెప్పేసి కూడా అంటున్నారు. అలాగే నరసింహ నీ దివ్య నామమంత్రం చేత దండహస్తుని బంట్ల ధర్మగవచ్చు, ఇక చివరికి యమభటులు కూడా ఎళ్ళగొట్టవచ్చు అని చెప్పేసి ఆయన ఎంత చక్కగా అద్భుతంగా చెప్పాడు. ఆ యొక్క నామ మహిమ యొక్క గొప్పతనాన్ని, ఆ ధర్మపురిలో వేంచేసి ఉన్న ఆ నరసింహస్వామి యొక్క గొప్పతనాన్ని ఎంత చక్కగా చెప్పాడు చూడండి. అలాగే బలిరా నీ నామ మంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు అంటున్నాడు. నీ యొక్క గొప్ప నీ మహామంత్రం బలం చేత ఆ వైకుంఠ పదవిని అందుకోవచ్చు అని చెప్పేసి అంటున్నాడు. అలాగే ఇంకొక పద్యంలో శ్రవణ ఇంద్రియాలని వాటి గురించి చెబుతున్నాడు చూడండి. శ్రవణ రంధ్రముల నీ సత్కథల్ పొగటంగలేకం ఆనందంబు లేనివాడు, పుణ్యవంతులు నిన్ను పూజ చేయగ చూచి భావమందు సాహము పడనివాడు, భక్తవర్యులు నీ ప్రభావముల్ పొగడంగా తత్పరత్వము లేక తొలగువాడు, తన చిత్తమందు నీ ధ్యానమెన్నడు లేక కాలమంతయు వృధా గడుపువాడు, వసుధలో నెల్ల వ్యర్థుండు వాడయగును మరియు చెడుగాక ఎప్పుడు మమత నొంది. శ్రవ శ్రీధర్మపు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార దురిత దూరా. ఇక మిగిలిన పద్యాలు ఈ మగుటాన్ని నేను చదవను, మామూలుగా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. అయితే ఇక్కడ శ్రవణ రంధ్రముల నీ సత్కథలు పొగడంగా పొగడంగా లేక ఆనందములు అంటే వాళ్ళ యొక్క శ్రవణ రంధ్రాలకి అంటే చెవులకి ఇంపైగా కలిగేటట్టుగా మంచి కథలని పొగడలేక ఆనందం లేనటువంటి వాడు. అలాగే పుణ్యవంతులు నిన్ను పూజ చేయగా చూచి, మా గొప్ప గొప్ప మహాపుణ్యాత్ములంతా కూడా నిన్ను పూజ చేస్తూ ఉంటుంటే అది చూసి మనసులో భావం కలిగి మంచి భావం కలిగి ఉత్సాహపడనటువంటి వాడు. భక్తవర్యులు నీ ప్రభావములు పొగడంగా తత్పరత్వము లేక తొలగువాడు. భక్తవరేణ్యులంతా కూడా నీ ప్రభావాన్ని గొప్పగా పొగుడుతూ ఉంటుంటే ఆ యొక్క గొప్పతనాన్ని ఆ తత్పరత్వాన్ని లేక తొలగి ఉండేటువంటి వాడు, అంటే దాని దానికి దూరంగా ఉండేటువంటి వాడు. తన చిత్తమందు నీ ధ్యానమెన్నడు లేక కాలమంతా వృధా గడుపువాడు. మనసులో ఇంత కూడా నీ ధ్యానం లేనికుండా శ్రమ అంతా కూడా కాలం అంతా కూడా వృధాగా గడిపేటువంటి వాడు ఈ వసతిలో ఎల్ల వర్ధు వ్యర్థుడు వాడు, ఉట్టి వ్యర్థుడు అయినటువంటి వాడు అని చెప్పేసి. అంతేకాకుండా చెడుగాక ఎప్పుడు మమతనుంది, మోహంతో వాడు చెడిపోతాడు. అంటే అనేకమైన కోరికలు, వృధా కోరికలు వాడితోటి కూడా వాడు పాడైపోయే అవకాశం ఉంటుంది అని చెప్పేసి మహానుభావుడు చెప్పాడు. మరొక పద్యం, పసరంబు పంజైన పశుల గాపరి తప్పు, ప్రజలు దుర్జనులైన ప్రభుని తప్పు, భార్య గయ్యాలైన ప్రాణనాథుని తప్పు, తన ఎండు దుష్టైన తండ్రి తప్పు, సైన్యంబు చెదరిన సైన్యనాథుని తప్పు, కూతురు చెడుగైన మాత తప్పు, అశ్వంబు చెడుగైన నారోహకుని తప్పు, హస్తి దుష్టైన హస్తి హస్తిపకుని తప్పు, ఇట్టి తప్పులు రుంగక ఇచ్చ వచ్చినటుల మెలుగుడు మెలుగుదురిప్పుడి అవని జనులు. ఇది చాలా చక్కటి పద్యం చూడండి ఇక్కడ. అయితే ఇవన్నీ మనకి ఇప్పుడు మామూలుగా చదివితే మనకు ఇవి ఏంటి ఇట్లా అంటాడు, అందరి తప్పులు ఏంటి అనేసి, కానీ ఇది జాగ్రత్తగా ఆలోచిస్తే పసరంబు పంజైన పశువుల కాపరి తప్పు అంటే పశువులు అవి పనికి రాకుండా పోయి, అంటే అవి ఏటో చాలా పట్టం ఏదో జరిగి ఏదైనా జరిగినా కూడాను అది పశువుల కాపరి, అవి సరిగ్గా పాలు ఇవ్వకపోయినా పాలు ఇవ్వకపోయినా కూడా పశువుల కాపరి తప్పే అవుతుంది అంటున్నాడు. ఎందుకంటే వాడు సరిగ్గా మేపితే మంచిగా పాలిస్తే మంచిగా ఉంటాయి హాయిగా. అంతేకాకుండా అవి చెడు మార్గానికి అంటే పొలాల్లో అవి పడకుండా, అంటే ఆయన పూర్వం మనకు ఒక మంచి సాంప్రదాయం ఉండేది పశువుల కాపరి వాళ్ళకి. ఏంటంటే ఆ పేర్లు పెట్టేవాళ్ళు, రాముడు లక్ష్మణుడు ఆంజనేయుడు అని ఇలా పేర్లు పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఆ పేరుతో పిలిస్తే అది వచ్చేసేది అనమాట. అది అలా తప్పిపోయినప్పుడు ఆ పేరు పెట్టి పిలవగానే మంచిగా వచ్చి దారిలోకి వస్తాయి. అలాంటి పరిస్థితి ఉంటుంది. అలాంటిది లేకుండా వాడు కాపలా కాస్తే అది వాడి తప్పే అవుతుంది. అలా వాటిని ఒక క్రమశిక్షణలో పెట్టకపోతే అని చెప్తుంటున్నారు. అంతేకాకుండా ప్రజలు దుర్జనులైన ప్రభుని తప్పు. ఇక ప్రజలంతా కూడా చెడ్డవాళ్ళైపోతే అది రాజుగారి తప్పు. యథారాజా తథా ప్రజ, రాజు సరి అయిన వాడైతే ప్రజలు కూడా సరిగానే ఉంటారు అనేటువంటి భావన ఇక్కడ చెప్పాడు. అంతేకాకుండా భార్య గయ్య అయినా ప్రాణనాథుని తప్పు, భార్య గయ్యాలైతే అది భర్తదే తప్పు అవుతుంది. అంటే ఇక్కడ భర్త వల్ల భర్త సరిగ్గా ఆమెతో నడుచుకుంటే, ఆమెకి తగినట్లుగా ఉండగలిగితే, ఆమెకి ఆమెను ఉత్సాహపరచగలిగి ఆమెను సరిగ్గా ఉంచుకో ఉంచగలిగినట్లయితే, అది అలా లేనప్పుడు ఆమె గయ్యాలవుతుంది. ఆయన ఆమె అద్దుపద్దుల్లో ఉంచుకోగలిగేటువంటి పరిస్థితి ఉండాలి అని చెప్పేసి, అంటే ఎలా ఆమెని ఆమెకి తగినట్టుగా మనం ప్రవర్తించడం కూడా కావాలి, అంతే తప్ప ప్రతిదానికి భార్యని నిందించడం కూడా కాదు. అందుకని ఆ విధంగా కూడా చెప్పాడు ఇక్కడ. తన ఇల్లు దుష్టైన తండ్రి తప్పు, కుమారులు దుష్టులైనట్లయితే అది తండ్రి తప్పు అని చెప్పేసి అంటారు. ఎందుకంటే మగవాడు కొడుకుని తప్పనిసరిగా జాగ్రత్తగా పెట్టుకోవాలి. వాడు చేసేటువంటి వ్యవసాయ పనులు కానివ్వండి, ఇంకో పని కావచ్చు, ఇంకో పని కావచ్చు, వాడు వృత్తులకు సంబంధించిన వాటిల్లో అతన్ని చక్కగా ఉంచి వాడిని దుష్ట మార్గాల్లోకి వెళ్లకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత తండ్రిదే అవుతుంది. అంతేకాకుండా సైన్యము చెదరిన సైన్య సైన్యనాథు సైన్యనాథుని తప్పు. ఇక సైన్యం సరిగ్గా నడవకుండా వెళ్ళినట్టయితే ఆ సైన్యం చెదిరి భయపడి వెళ్ళిపోతే అది సైన్యాధికారిదే తప్పు. ఎందుకంటే సైన్యాధికారి బలమైనటువంటి వాడై, మంచి శక్తివంతుడై, ఆ మంచి నేర్పరై ఉన్నట్టయితే సైన్యాన్ని ముందు నడిపిస్తాడు, శత్రువుని ఎదుర్కోగలుగుతాడు ధైర్యంతో. అప్పుడు సైనికులు కూడాను మన సైనికాధిపతి అలా ముందున్నాడు, మనకు భయం ఏమిటి అని చెప్పేసి ముందుకు రాగలుగుతారు. అందుకని ఆయనదే తప్పు అవుతుందండి. కూతురు చెడు అయినా మాత తప్పు. ఒకవేళ బిడ్డగా చెడు దారిలో వెళ్ళినట్లయితే అది తల్లి తప్పు. అంటే తల్లి మనకు మామూలుగా అంటూ ఉంటారు చూసారా, ఏమంటారంటే దూడ గట్టున ఆవు గట్టున మేస్తే దూడ గట్టున మేస్తుంది, లేకుంటే తేలలో పడుతుంది అని చెప్పేసి. అలాగే ఇక్కడ కూడాను మనం ఇది ఇది పూర్వం నుంచి వస్తున్నాడు. ఈయన గారు పద్దెనిమిదవ శతాబ్దికి చెందినవాడు కనుక ఆ రోజుల్లో ఉండబడినటువంటి పద్ధతుల్లోనే చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు కొన్నిటికి అది అన్వయించే అవకాశం కూడా ఉంది. అలా చెప్పాడు ఆయన. అశ్వంబు చెడుగైన ఆరోహకుని తప్పు. అదే కనుక గుర్రం సరిగ్గా నడవకపోతే ఆ గుర్రం మీద స్వారీ చేసేటువంటి వాడిది తప్పు అవుతుంది అని చెప్పేసి అన్నాడు. అలాగే హస్తి దృష్టి అయిన హస్తి పకునే తప్పు. ఇక ఆ ఏనుగు సరిగ్గా నడవకుండా అది ప్రజల మీద పట్టడం ఏదో చికాకు చేస్తే అది మావటి వాడిదే తప్పు అవుతుంది అని చెప్పి, ఇష్టి తప్పులు రుంగక ఇచ్చవచ్చినట్లు మెలగుదురు ఇప్పుడు అవని జనులు. ఇలాంటివన్నీ తెలుసుకోకుండా ఇప్పుడు అందరూ ప్రజలంతా కూడా ఇష్టమైనట్టుగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి ఆనాటి వాడని కొంతవరకు ఈనాటికి కూడా మనకు కనిపిస్తుంది. ఇక తరువాత మరొక పద్యం చూస్తే, తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడి నాడు వెంటరాదు, లక్షాధికారైన రవణ మన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు, విత్తమార్జన చేసి విర్ర వీగుట కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు, పొందుగా మెరుగే మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురు దొరల కవును తేనె జుంటి గలియవా తెరువరులకు. ఇందులో మనకు వేమన గారి పద్య ప్రభావం ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎవరు కూడా తల్లి గర్భము నుండి ధనము తేడవడు, ఇది అందరం మనకు తెలిసినటువంటి, అంటే తేలిక పదాలతో ఆ నన్న వేమన గారి పద్యాలు అవి తీసుకొని ఈయన గారు తన బాణిలో చాలా తేలిక పద్యాల పదాలతో మనకు అన్వయం అర్థమయ్యేటట్టుగా రాశారన్నమాట. అయితే తల్లి అంటే తల్లి పుడుతూనే ఎవడు కూడా డబ్బుతోటి పుట్టలేదు. అలాగే వెయ్యలే రోజు అదేమీ మన వెంట రాదు. లక్షాధికారైన తినేది ఉప్పు ఉప్పన్నమే తప్ప, ఉప్పు వేసిన అన్నమే తప్ప బంగారం ఎవరు తినరు. అలాగే డబ్బు ఎంత ఆర్జించినా నేను సంపాదించానని విర్రవీగుతాడే కానీ వాడు పోయేటప్పుడు ఒక్క పైసా కూడా వాడి వెంట రాదు. అలాగే పొందుగా మరుగైన భూమిలో పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి, ఇక్కడ దీని లోపల మనకేం ధనము కూడా పెట్టి తాను తినక లెస్స దాచుగాక, ధనము కూడా పెట్టి ధర్మము చేయక తాను తినక లెస్స దాచుగాక, తేనెటీగ కూర్చి తిరువురికియ్యదా విశ్వదాభిరామ వినురవేమ అనే రెండు పద్యం ఇక్కడ మనకు కనిపిస్తుంది. అలాగే తుదకు దొంగల కిత్తురో దొరల కవును, ఇది చివరికి వాడు అలా దాచి దాచేసి వాడు ఎవరికి దానం కూడా చేయకుండా అలాగే ఉంచుతుంది. చివరికి దొంగల పాలవుతుందో లేదా దొరల పాలవుతుందో, చివరికి తేనెటీగలు చక్కగా వెన్ని పూల మీద వాలి కొద్ది తేనె సంపాదిస్తాయి. అంత కష్టపడి ఆ తేనె ఎవరికి అప్పచెబుతున్నాయి? బాలసార్లు అయితే అవుతారు. అలాగే జరుగుతుంది అని చెప్పేసి చెబుతున్నాడు అనమాట మహానుభావుడు. అలాగే లోకమందెవడైన లోభి మానవుడున్న భిక్షమద్దికి చేత భిక్షమద్దికి చేత చేత పెట్టలేడు, తాను బెట్టకయున్న రకము పుట్టదు గాని ఉరుల బెట్టగా చూచి ఓర్వలేడు, దాత దగ్గర చేరి తన మెల్ల చెడునట్లు జఫలో జాడీలు చెప్పుచుండు, ఫలము విఘ్నంబైన పలు సంతసమునందు మేలు కలిగిన జాల మెడుకుచుండు, శ్రీరమానాథ ఇటువంటి క్రూరునకును భిక్షకుల శత్రువు అని పేరు పెట్టవచ్చు. ఇది మనకు లోకంలో చాలా కనిపిస్తూ ఉంటారు. అయ్యా అమ్మ పెట్టా పెట్టదు, అయ్యా అడుక్కోదనా అనేవాడు అనేటువంటి సామెత దీని నుంచే పుట్టింది కాబోలు. అదే ఇక్కడ చూడండి, లోకమందు ఎవడైనా లోభి మానవుడున్నా వాడు అడుక్కునే వాడికి పెట్టడు, పైసా ఇవ్వడు వాడు. ఇందాకనే చెప్పుకున్నాం కదా పద్యంలో, మనం అది ధనం సంపాదిస్తాడు కానీ వాడు తినడు, ఇంకోటికి పెట్టడు. అలాంటి పరిస్థితి వీడిది కూడా ఉంటుంది. కానీ దానివల్ల ప్రమాదం ఏం లేదంటున్నాడు. ఎరువుల పెట్టగా చూసి ఓర్వలేడు, ఇతరులు పెడుతుంటుంటే వీడు ఓర్వలేడు, ఎందుకే వాళ్ళకి పెడతామని చెప్పేసి వీడు అంటుంటాడు. అలాగే దాత దగ్గర చేరి తన ముళ్ళ చెడునట్లు జఫతో చాడీలు చెప్పు, అంటే జఫతో చాడీలు చెబుతూ ఉంటాడు వాడు అలాంటి వాడు ఇలాంటి వాడు ఎందుకు వాళ్ళకి పెడతాడు. ఫలము విఘ్నంపైన పలు సంతసమునందు, వాడు అలా చెప్పడం వల్ల వాడు వాడు పెట్టకుండా ఎగ్గొడితే వీడికి చాలా ఆనందం కలుగుతుంది. మేలు కలిగిన చాలు మిడుకుచుండు. శ్రీ రమానాథ ఇటువంటి క్రూరునకును భిక్షకుల శత్రువు అని పేరు. ఇలాంటి దుర్మార్గుడు ఉన్నట్లయితే వాడు తినడు, ఇంకోటి చేత వాడు పెట్టడు, ఇంకోటి చేత పెట్టనివాడు, పెట్టేవాళ్ళని చెడగొడతాడు. ఇలాంటి వాడు ఇలాంటి క్రూరులకు ఏమని చెప్పవచ్చు? భిక్షకుల శత్రువు అని పేరు పెట్టవచ్చు అని చెప్పేసి ఇక్కడ చెబుతున్నాడు అనమాట.
అలాగే ఇక్కడ ఇందులో చక్కని పద్యం ఇది. ఇంకా బ్రతికి నన్నిన బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను గాని మరణకాలమందు మరతు మరతునేమో ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫవాత పైచముల్ గప్పగా భ్రమచేత గంపమందు గంపముద్భవమంది కష్టపడుతూ నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతును శ్రమచేత పిలువలేను నాటికిప్పుడే భక్తి నీ నామ భజన తలచెతను చెవి విను చెవి నిడవయ్య ధైర్యముగను. ఇది మనకి ఈ పద్యం యొక్క భావం మనకు దాశరథి శతకంలో పద్యం భావ ప్రభావం ఇక్కడ కనిపిస్తుంది. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను, నేను ఉన్నంత వరకు నీ భజన చేస్తాను, అందులో సందేహం లేదు. కానీ మరణకాలంలో ఏం జరుగుతుందో చెప్పలేను నేను. ఆ సమయంలో నేను నా మాట పడవచ్చు, ఏదైనా కావచ్చు, కాబట్టి నేను చెప్పలేనేమోనయ్యా. ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణమును పెకలించి పట్టునప్పుడు, వాళ్ళు వచ్చేసి యమదూతలు వచ్చి నా ప్రాణాన్ని యమపాశంతో పట్టుకొని వెళ్ళేటప్పుడు అప్పుడు కఫ వాత పైచములు కప్పగా భ్రమచేత కంప కంపముద్భవం కంపముద్భవమంది కష్టపడుతూ, కఫము వాతము పైత్యం ఇవన్నీ గొంతుకు అడ్డంపడి, కఫం అడ్డంపడి పైత్యం జరిగి ఏదో జరిగి ఏదో జరిగి నేను చేయలే చెప్పలేకపోతే నా జిహ్వతో నిన్ను నారాయణ అంచు పిలుచునో శ్రమచేత పిలువలేను. లేకుంటే పైత్య కఫం వల్ల నాటుతో అనలేకపోవచ్చు, లేదా మిగిలినటువంటి వాటి వల్ల ఏదైనా శ్రమచేత పిలువలేనేమో. అందుకని ఇప్పుడే నేను నిన్ను నామ నామస్మరణ చేస్తాను, అది ఎప్పటికో ఎందుకయ్యా, నేను ఇప్పుడే చెబుతాను. తలచెదను చెవి నిడవయ్యే ధైర్యముగను నిశ్చలంగా దీన్ని వినవయ్యా అని అంటాను. ఇక్కడ నాకు ఒక మాట అనిపిస్తుంది అనమాట. సరే, దాశరథి శతక ప్రభావం ఉంటుంది. అలాగే రవీంద్రనాథ్ ఠాగూర్ది ఒక కవిత ఉన్నది, ఏమిటంటే నేను చనిపోయిన తర్వాత మీరు ఏమనుకుంటారో నాకెందుకు, అదేదో ఇప్పుడే అనండి, మీరు ఏదైనా చేయదలుచుకున్నది ఏదైనా ఉంటే నాకు పెట్టదలుచుకుంటే అదేదో ఇప్పుడే పెట్టండి, ఇలాంటివన్నీ కూడా చెబుతాడు అని చెప్పేసి అంటారు. మరి దాని అనువాదం చలంగారు అయి ఉండొచ్చు, నేను చదివాను ఒకసారి యూట్యూబ్లో చదివాను. దాని ప్రభావం మనకు ఇందులో కూడా కనిపి అంటే దాని ప్రభావం కాదు, అలాంటిది మనకు ఇప్పుడు గుర్తొస్తోంది అని చెప్పి చెబుతున్నాను. తర్వాత ఇది కూడా నేడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకు కనిపిస్తోంది. అధిక విద్యావంతుల ప్రయోజకులైరి పూర్ణ సొంఠలు సభా పూర్ణులైరి సత్యవంతుల మాట జన విరోధం వయ్యే వదరబోతుల మాట వాసికెక్కే ధర్మవాదన పరుల్ దారిద్ర్యముందిరి పరమలోభులు తన ధన ప్రాప్తులైరి పుణ్యవంతులు రోగభూత రోగభూత పీడితులైరి దుష్టమానవులు వర్ధిష్ణులైరి పక్షివాహనమా వంటి భిక్షకులకు శక్తి లేదాయనిక నీవే చాటు మాకు. చాటు అంటే ఇక్కడ దిక్కు అని, నువ్వే దిక్కు అని. అయితే ఇక్కడ అధిక విద్యావంతుల ప్రయోజకులైరి, బాగా చదువుకున్న వాళ్ళు ఎందుకు పనికిరానటువంటి వాళ్ళు అయిపోయారు. అలాగే పూర్ణసుంఠలు సభాపూర్ణులైరి.
అంటే ఎందుకు పనికిరాని అంత గొప్పవాళ్ళు అవుతున్నాం. మనం చూస్తూనే ఉన్నాం కదా ఎన్నికలలో వాటిళ్లలో జరిగేటువంటి అవకతవకలు కావచ్చు, లేదంటే ఈ యొక్క ఎన్నికల ప్రభావం వల్ల ఎందుకు పనికిరాని వాళ్ళు కూడా గొప్ప గొప్ప పదవుల్లో ఉండడం, ఇవన్నీ మనకు కనిపిస్తూనే ఉన్నాయి. అందుకని గొప్ప వాళ్ళంతా కూడా ఎందుకు పనికిరాని వాళ్ళు అవ్వడం ఇలాంటివి మనకు కనిపిస్తున్నాయి. కనుక ఈ మాట అధిక విద్యావంతులు అప్రయోజకులేరు, పూర్ణసుంఠలు సభాపూర్ణులేరు. మనకు కనిపిస్తున్న వైద్య శాఖ మంత్రి కావాల్సిన వాడు వైద్య శాఖ కాకుండా ఎవడో అందులోకి దానికి ఏంటో మందుల పేర్లు తెలియని వాడు మంత్రి అవుతాడు. ఇలాంటివి మనకు కనిపిస్తూనే ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతంలో. సత్యవంతుల మాట జన విరోధం బయ్యే, వదరబోతుల మాట వాసికెక్కి. ఎవడైనా సత్యం నిత్య సత్యం పలికేటువంటి వాడు వాడు ప్రజలందరికీ విరోధం అవుతాడు. అలాగే వదరబోతుల మాట వాసికెక్కే, ఎప్పుడు ఎందుకు ఇష్టములు బాగుతూ ఉండేటువంటి వాడు వాడి మాటే గొప్పగా చలువాటు అవుతుంది. సత్యవంతుల మాట జన విరోధం. ఇక్కడ నాకు ఎందుకో ఇది వస్తుంది, ఇది కరెక్ట్ కాదనుకుంటా కానీ అయినా చెబుతున్నాను. ప్రియం బ్రూయాత్ సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యం అప్రియం అనేటువంటిది ఉన్నది. అంటే అది మంచి చెప్పేటప్పుడు కొద్దిగా సరైన స్థా పరిస్థితిలో చెప్పాలి అని చెప్పి, సరే ఏదేమైనా నాకు ఎందుకు అది కొద్దిగా ఇక్కడ అన్వయించవచ్చేమో అని అనిపించి చెప్పాను. ఇప్పుడు సరే ఏదేమైనా వదరబోతుల మాట వాసికెక్కే, ధర్మవాదన పరులు దారిద్ర్యమొందిరి. ధర్మంగా బ్రతకాలి, అదే చేయాలి అనేటువంటి ఆ వాదనతోటి బ్రతికేటువంటి వాళ్ళంతా కూడా దరిద్రులైపోతున్నారు. ఆ పరమలోపులు ఘన ప్రాప్తులేని. అలా కాకుండా ఏదో రకంగా సంపాదించాలి అనేటువంటి ఎవరికి పెట్టకుండా, పిల్లికి కూడా బెచ్చం పెట్టకుండా మనం సంపాదించాలనేటువంటి వాళ్ళు గొప్ప ధనవంతులు అవుతున్నారు. పుణ్యవంతులు రోగభూత పీడితులైన, పుణ్యాత్ములంతా కూడా రోగాలతోటి రొచ్చులతోటి నానా బాధలు పడుతూ ఉన్నారు. దుష్ట మానవులు వర్ధిష్ణులైన, వాళ్ళు చాలా గొప్ప గొప్ప వాళ్ళు అయిపోతున్నారు దుష్ట మానవులు. మహా పక్షివాహన మా వంటి భిక్షకులకు, ఓ పక్షి ఓ మహానారాయణమూర్తి, ఓ స్వామి, మా వంటి భిక్షకులకు శక్తి లేదా ఇక నీవే నీవి, అలాంటి మా అలాంటి భిక్షకులకి శక్తి లేదయ్యా, ఇక నువ్వే మాకు దిక్కు అని చెప్పేసి ఇక్కడ చెబుతున్నాడు అన్నమాట. మరొకటి ఇంకా, ధరణిలో వేయేళ్ళు తనువు నిల్వగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబుగాదు, దార సుతాదులు తన వెంట రాలేరు, మృత్యులు మృతిని తప్పింపలేరు, బంధుజాలము తన్ను బ్రతికించుకోలేరు, బలపరాక్రమమేమి పనికిరాదు, ఘనమైన సకల భాగ్యములెంత కలిగియు గోచి మాత్రం పైన గొనుచుపోడు, వెర్రి కుక్కల భ్రమలన్నీ విడిచి నిన్ను భజన చేసేటి వారికి పరమ సుఖము. ఇది ఎంత చక్కటి పద్యమో చూడండి. మనకు మిగిలిన శతకాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది, కానీ ఈయన భావనలో ఈయన యొక్క ధోరణిలో ఈయన రాసుకుంటూ చక్కగా చెప్పాడు.
శాస్త్రి గారు మరో రెండు నిమిషాలండి.
అందుకనే ఇది అందరిలో నిలిచిపోయింది అనుకుంటా.
శాస్త్రి గారు మరో రెండు నిమిషాలు ఉంది.
అయ్యా రెండు నిమిషాల సరే అయితే దీంతో ఆపేస్తాను. ధరణిలో వెయ్యేళ్ళు తలువు నిలవము. మనము ఎంతకాలం బతకగలుగుతాము? మహా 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 బతికితే వందేళ్ళు బతకగలుగుతాం. అది కూడా కష్టమే ఇప్పుడైతే. సరే ఆ రోజుల్లో బతికారంటే బతికుండొచ్చు, కానీ ధనము మనకు శాశ్వతం కాదు. అప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడు కాదు శాశ్వతం. ఎన్ని కోటాను కోట్లు సంపాదించిన మహానుభావులంతా ఇంకా బతుకున్నారా? ఇప్పుడు వెళ్ళిపోయారు. అలాగే దారాసుతాదులు తన వెంట రాలేరు. సరే కొడుకులు కానీ కూతుళ్ళు కానీ ఏమన్నా మన వెంట వస్తారా? మనవలు ముని మనవలు వగైరాలంతా కూడా ఎవ్వడు ఒక్కడు కూడా రాడు. అంటే మృత్యులు మృతిని తప్పింపలేరు. మన సేవకులంతా ఉంటారు, వందల మంది సేవకులు ఉంటారు. అంబానీ ఉన్నాడు, ఏమన్నా సేవకులంతా ఆయన వెంట వస్తారా రేపు పొద్దున? ఎవ్వరికి ఎవడు రాడు. కొన్ని వందల మంది ఉన్నారు కాబట్టి ఎవరు రాలేరు. బంధుజాలము తాను బ్రతికించుకోలేరు. వాళ్ళ చావుకు వెళ్ళే పరిస్థితిలో ఉన్నప్పుడు బంధువులంతా వచ్చి ఆయన చావుని తప్పించగలుగుతారా? ఒక్కడు వల్ల కాదు. బల పరాక్రమం వాళ్ళ యొక్క గొప్ప బలవంతులైనా కూడా అక్కడ ఏమి వాళ్ళ యొక్క ఇది అక్కడ పనికిరాదు. మనకు కనిపిస్తూనే ఉంది, కృష్ణ భగవానుడు తన యొక్క చావును తప్పించుకోలేకపోయాడు, తన యొక్క వంశం వాళ్ళ యొక్క కులం వాళ్ళని కూడా తప్పించలేకపోయాడు. వాళ్ళు చనిపోయారు, మొత్తం కూడా యాదవులంతా కూడా చనిపోయారు. తను ఏమీ చేయలేని పరిస్థితి అయింది. చివరికి తన చావు కూడాను ఒక వాడు బాణం వేస్తే ఆ బాణంతో కాలి బొటన వేలికి తగిలి చనిపోయాడు. అంటే ఎవరి వల్ల కూడా కాదు, భగవంతుడైనా సరే అవి ఆ రోజు వస్తే తప్పదనమాట. ఘనమైన సకల భాగ్యములు ఎంత కలిగి గోచి మాత్రం పైన గునుచు పోలేడు పోడు. గోచి మాత్రం చివరి గోచిగుడ్డ కూడా వాడి వెంట రాదు. పుట్టినప్పుడు బట్ట కట్టలేదు, పోయేటప్పుడు అది వెంట రాదు అనేటువంటి మా వాక్యం మనకు ఇక్కడ గుర్తు వస్తుంది. వెర్రి కుక్కల భ్రమలన్నీ విడిచి నిన్ను భజన చేసేటి వారికి పరమసుఖము. వెర్రి కుక్కలు పిచ్చి కుక్కల్లాగా అనేక రకాల భ్రమలు పడి నిన్ను కాకుండా ఏదేదో అనుకుంటూ భజనలు చేసి చేస్తూ ఉంటారే, అటువంటి వాళ్ళకి వాళ్ళ అటువంటి వెర్రి కుక్కలు అవన్నీ కూడా మానేసేసి నిన్ను భజన చేసేటి వారికి పరమ. అలా కాకుండా ఓ నరసింహస్వామి నిన్నే ఎల్లప్పుడూ కూడా భజన చేస్తూ నీ నామ సంకీర్తనలు చేస్తూ నీ నామాన్ని అనునిత్యం అనుక్షణం కూడాను నామ జపం చేసుకుంటూ ఉండేవాడికే గొప్ప సుఖం కలుగుతుందయ్యా మహానుభావ అని చెప్పి చెబుతున్నాడు. ఈ పద్యానికి వ్యాఖ్య చెప్పను కానీ మామూలుగా చదివి వదిలేస్తాను. ఆలు విద్య అతి విద్య నేర్చుట అన్న వస్త్రములకే, పశులను ఆర్జించుట పాల కొరకే, పతిని పెండ్లాడుట సంసార సుఖములకే, సుతుల పోషించుట గతుల కొరకే, సైన్యమును కూర్చుట శత్రు భయంబునకే, సాము నేర్చుటలెల్ల సావు కొరకే, దానమిచ్చుటయు ముందటి సంచితమునకే, ఘనముగా చదువుట కడుపు కొరకే, ఇతర కామంబు గోరక సతతమునను భక్తినీయందు సతతమును సతమునను సతతమునను భక్తినీయందు నిలుపుట ముక్తి కొరకే, భూషణ వికాస శ్రీ శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహము దురిత దూరా. ధన్యోస్మి. అంద స్వస్తి. అందరికీ కూడా నమస్కారాలు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.